హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. మరి ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయ కూర అండి. మరి ఈ రెసిపీని నేను ఎలా చేస్తాను, ఏమేమి చేస్తాను వీడియోకి వెళ్ళి చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ కూర అండి. మరి నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను కాకరకాయలు. మళ్ళీ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి: ఆయిలు, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర ఆవాలు, 2 ఎండుమిర్చి అండి, కారము, 3 టమాటాలు, 2 ఉల్లిగడ్డలండి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం పేస్ట్ అండి. అంతేనండి మన కాకరకాయ కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మళ్ళీ నేను ఈ కర్రీ ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి వెళ్ళి చూద్దాం పదండి. ఇవి కట్ చేసి పెట్టుకుందామండి కాకరకాయలు చిన్న చిన్న ముక్కలు రౌండ్గా. మరి ఇవేమో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందాము. టమాటాలు, ఉల్లిగడ్డలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. నేనైతే పై చెక్కు తీయడం లేదండి, అట్లనే వేస్తున్నాను. ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కట్ చేశానండి, సన్నగా బిల్లలు బిల్లలుగా. నేను అన్నీ ఈ విధంగానే కట్ చేసి పెడతానండి. ఈ విధంగా అయితే సన్నగా కట్ చేశాను కదా. మరి దీంట్లో కొద్దిగా ఉప్పు వేసి వాటర్ వేసి ఒక 10 నిమిషాలు అట్లే పెడదామండి. నేను వాటర్ అయితే వేస్తున్నాను, కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి, కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఒక 10 నిమిషాలు ఈ కొంచెం సేదు పోయేంత వరకు ఉప్పు నీళ్ళలో పెడితే సేదు అనేది కొంచెం తగ్గుతుందండి. చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఈ ఒక 10 నిమిషాలండి పక్కన పెడదాము దీన్ని. ఈలోపు మనం ఇవి కట్ చేసి పెట్టుకుందాము. ఒక 10 నిమిషాలు నానిన తర్వాత మనము ప్రాసెస్లోకి వెళ్దామండి. ఇవి కట్ చేసి పెట్టుకుంటాను నేను టమాటాలు. 10 నిమిషాలు అయితే అయ్యిందండి. ఉప్పు నీళ్ళు పసుపు, ఉప్పు పసుపు వేసి పెట్టినాం కదా, 10 నిమిషాలు అయితే అయ్యింది. ఇంకొకసారి కడుగుతానండి నేను. చేదు అయితే అస్సలు ఉండదండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది. నేను కడిగానండి, తడి ఉంది. కొద్దిగా అయితే ఆయిల్ వేస్తున్నానండి నేను.
ఆయిల్ అయితే హీట్ అయిందండి. నేను కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. రెండు సార్లు అయితే అవుతాయండి, రెండు సార్లు వేయించుకుందాము. ఈ కర్రీ అండి బాలంతలు కూడా పెడతారండి ఈ కర్రీ. అయితే కుసుమ నూనెతో చేస్తారండి బాలెంతలకు. మనకు కాదు కాబట్టి మనం ఇంట్లోకి వేరుశనగ నూనె వాడుతున్నాము. బాలెంతలకైతే కుసుమ నూనె వేసి ఈ విధంగా చేస్తారండి. చాలా మంచిదండి ఈ కర్రీ. ఇంకా బాగా ఫ్రై కావాలండి, ఇంకొక 10 నిమిషాలు అయితే పడుతుంది. చాలా మంచి రెసిపీ అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగానే. షుగర్ పేషెంట్స్కైనా బాలింతలకైనా చాలా మంచి రెసిపీ అండి ఇది. కాకరకాయ అంటే ఎవరికైనా మంచిదే కదండి. ఒక 10 నిమిషాలు అయితే పడుతుందండి, బాగా ఫ్రై కావాలి ఇవి. ఈ విధంగా అయితే ఫ్రై అయితే చాలా సరిపోతుందండి. నేనైతే తీస్తున్నాను, మరి మాడితే కూడా బాగుండదు, కర్రీ సేదు అనేది వస్తుంది. ఈ విధంగా అయితే సరిపోతుంది. ఈ విధంగా ఎగితే అవి కూడా వేసేసుకుందామండి. ఇంకా అవి కూడా ఇట్లనే ఈ విధంగానే వేయించి పెట్టుకుందాము, ఫ్రై చేసి పెట్టుకుందాము. ఇది కూడా ఒక 10 నిమిషాలు అయితే టైం పడుతుందండి. దానిలోకనే ఫ్రై కావాలి కాబట్టి. ఈ విధంగా అయితే మళ్ళీ ఫ్రై అయినాయండి బాగా. తీసేస్తున్నాను నేను, మరి మాడిపోతే బాగుండదు. సిమ్ చేసేసిన నేను గ్యాస్, తీసేస్తాను ఇవి. ఇదే ఆయిల్లో నేనైతే ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నానండి కొద్దిగా.
2 ఎండుమిర్చి అయితే వేసాను. కొద్దిగా పోపు దినుసులు వేస్తానండి. ఒక 2 రెమ్మలు అయితే కరివేపాకు వేసాను. పోపు కొద్దిగా ఎర్రగా కావాలండి. పోపు అయితే బాగా ఎర్రగైందండి. నేను ఉల్లిగడ్డ ముక్కలు వేస్తున్నాను. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుందాము. ఇందులో కొంచెం అయితే నేను ఉప్పు వేస్తున్నానండి. తొందరగా ఫ్రై అవుతాయి ఉప్పు వేస్తే. కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే మనం నానబెట్టినప్పుడు ఉప్పు వేసాం కదా కాకరకాయలలో. ఇప్పుడు కొంత తక్కువ వేస్తాను, చూసి మనం వేసుకుందామండి తర్వాత. ఇవైతే బాగా ఉల్లిగడ్డ ముక్కలు బాగా ఫ్రై అయినాయండి. నేనైతే కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నాను. కొద్దిగా అండి, కొద్దిగానే వేసాను. ఎక్కువ వేస్తే కూడా ఆ ఫ్లేవరే ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. కాకరకాయ ఫ్లేవర్ అనేది కనపడదు అల్లం పేస్ట్ ఎక్కువైతే, అందుకే నేను కొద్దిగానే వేసాను. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుందండి దీన్ని. ఈ కర్రీ అన్నంలోకైనా, చపాతీలోకైనా, రొట్టెలోకైనా, ఏ దాంట్లోకైనా అదిరిపోతుందండి ఈ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. బాగా ఫ్రై అయితే అయ్యిందండి అల్లం పేస్ట్. నేనైతే టమాటా ముక్కలు వేస్తున్నాను. టమాటా ముక్కలండి 3 కట్ చేసి పెట్టుకున్నాం కదా, ముక్కలు వేసాను. మా రూమ్ అంతా గుమగుమలాడిపోతుందండి వాసన వచ్చి బాగా. అల్లం పేస్ట్ వేసాను కదా.
నేను కొద్దిగా పసుపు అయితే వేస్తున్నానండి. కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను. తర్వాత కాకరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. కొంచెం బాగా కలిపేద్దాము. దీంట్లో చింతపండు పులుసు అయితే అవసరం లేదండి. చింతపండు పులుసు వేస్తే కాకరకాయ పులుసు అవుతుంది కానీ కూర కాదు కదా. అందుకే నేను టమాటాలే వేసానండి, చింతపండు పులుసు అయితే వేయలేదు. టమాటాలే 3 టమాటాలు వేసాను, సరిపోతుంది. ఈ కాకరకాయలకి ఆ టమాటాలకి పులుపు అనేది సరిపోతుంది కాబట్టి నేను చింతపండు పులుసు వేయలేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు అండి చింతపండు పులుసు. కొద్దిగా కారం కూడా వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా వేసానండి, ఒకటి వేసి. మీరైతే చూసుకొని వేసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మీరు చూసి వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ అయితే వేసి కొద్దిగా అయితే వేసాను ఎక్కువ. సిమ్ చేస్తానండి, సిమ్లో పెట్టేద్దాము ఈ కర్రీ. ఇంకా ఫుల్ పెట్టకూడదండి, సిమ్లోనే దీన్ని ఒక 10 నిమిషాలు బాగా ఉడికియాల. సిమ్ చేసేసాను నేనైతే, మూత పెట్టేస్తాను. మూత అయితే పెడుతున్నాను. మూత అయితే తీస్తున్నానండి. చూద్దాం మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. బాగా అయితే ఫ్రై అయినాయండి. నేను కొద్దిగా వాటర్ వేస్తాను దీంట్లో. వాటర్ వేస్తానండి కొద్దిగా. కొద్దిగా అయితే హై పెట్టానండి, సిమ్లో పెట్టలేదు నేను. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఈ కాకరకాయ ముక్కలు అనేవి బాగా ఉడకాలండి. ఇందులో కొద్దిగా నేను ధనియాల పొడి వేస్తున్నానండి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి అండి, జీలకర్ర పొడి, కొత్తిమీర అండి కొద్దిగా వేస్తున్నాను. అన్నీ అయితే వేసేసాము. ఇది బాగా ఒక 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నామండి. ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయినట్లే. ఉప్పు కారాలు చెక్ చేసుకోవాలండి ఈ టైంలోనే. ఇంకా ఉప్పు కారం అయితే చాలా బాగా సరిపోయినాయండి. మూత పెడుతున్నాను. ఒక 5 నిమిషాలండి మూత పెడుతున్నాను. 5 నిమిషాలంటే మన కర్రీ రెడీ అయినట్లే. ఇంకా మూత అయితే తీస్తున్నానండి. చూద్దాం మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఆయిల్ అయితే బాగా సపరేట్ అయిందండి. బాగా అయితే తయారైంది మన కర్రీ. మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకుందామండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను నేను. అయిపోయిందండి మన కాకరకాయ కర్రీ. చాలా అయితే టేస్టీగా ఉందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. చాలా మంచి అయితే రెసిపీ అండి ఇది, మంచి రెసిపీ. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారు, ట్రై చేయండి మీరు కూడా.